ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు మన కోసం ఈ వీడియోలో తీసుకుని వచ్చిన సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ రాత్రి నీ కోసం బాబా ఒక సంకేతం పంపుతున్నాడు. బాబాగారు ఇంతకీ మనకి ఎటువంటి సంకేతం పంపుతున్నాడో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ కూడా చేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు మనకి ఈరోజు తీసుకుని వచ్చిన సందేశం ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈ రాత్రి నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే అది యాదృచ్ఛికం కాదు. బాబా నీ మనసులోని ఆలోచన విని ఈ మాటలు నీ కోసమే రాయించాడు. ఎందుకంటే ఈ రాత్రి బాబా నీకు ఒక సంకేతం పంపబోతున్నాడు. అది సాధారణమైన సంకేతం కాదు, నీ జీవితాన్ని మార్చబోయే సంకేతం. ఇప్పుడు మనం ఆ సంకేతం ఎలా వస్తుందో, దాన్ని ఎలా గుర్తించాలో తెలుసుకుందాం. బాబా మనతో మాట్లాడే పద్ధతి చాలా సున్నితంగా ఉంటుంది. ఆయన మన కళ్ళ ముందే ఉంటాడు, కానీ మనం గుర్తించలేకపోతాం. కొన్నిసార్లు ఒక పక్షి గాత్రం, ఒక పువ్వు వాసన, ఒక అజ్ఞాత వ్యక్తి మాట, లేదా ఫోన్లో వినిపించే ఒక మాట, అవి సాధారణంగా అనిపించిన బాబా పంపే సంకేతాలు అవుతాయి. ఈ రోజు రాత్రి నువ్వు నిద్రపోయే ముందు ఒక ఆలోచన నీ మనసులోనికి వస్తుంది. ఆ ఆలోచన నీ సమస్యకు సమాధానం అవుతుంది. అది సాధారణ ఆలోచన కాదు బిడ్డ, అది బాబా సంకేతం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు ఎదుర్కొంటున్న కష్టాలు బాబా పరీక్ష మాత్రమే. నిన్ను నువ్వు కోల్పోయినట్టు అనిపిస్తుందా? ఏదో ఒత్తిడి, భయం, నిరాశతో జీవిస్తున్నావా? బాబా ఇలా అంటున్నారు, బిడ్డ, నీ కష్టం శాశ్వతం కాదు. ఇది నేను ఇచ్చిన పరీక్ష మాత్రమే. ఈ పరీక్షలో నువ్వు నిలబడితే నేను నీకు ఆశ్చర్యపరిచే ఫలితం ఇస్తాను. కొన్నిసార్లు బాబా మనకు ఆశీర్వాదం ఇవ్వటానికి ముందు ఒక సబ్రాని పరీక్షిస్తాడు. నువ్వు ఎదురు చూస్తున్నది అది ఆలస్యమైనా వచ్చేది ఖచ్చితమే. ఈ రాత్రి ఆ సంకేతం వస్తుంది, అది నీకు ధైర్యం ఇవ్వడానికే. ఈ రాత్రి సంకేతం ఎలా వస్తుందో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, ఈ రాత్రి నీ మనసులో ఒక ప్రశ్న వేయి బిడ్డ. నువ్వు కోరుకుంటున్న దాన్ని నాతో చెప్పు. తర్వాత ప్రశాంతంగా ఉండి నీ చుట్టూ జరిగే చిన్న చిన్న విషయాలను గమనించు. ఎవరో నీకు మెసేజ్ పంపుతారు, లేదా ఎవరో మర్చిపోయిన వ్యక్తి నిన్ను సంప్రదిస్తారు, లేదా నీ కలలో ఏదో వింతగా కనిపిస్తుంది. అది యాదృచ్ఛికం కాదు బిడ్డ, అది నేను పంపే సంకేతం. నీ సమస్యకు నువ్వు ఎదురు చూస్తున్న జవాబు ఈ రాత్రే నీకు వస్తుంది. నువ్వు గమనిస్తే చాలు, నువ్వు అర్థం చేసుకుంటావు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీవు ఆందోళన పడవద్దు బిడ్డ.
నేను నీతోనే ఉన్నాను. నిన్ను కాపాడటానికి నేను పంపే వ్యక్తిని గుర్తుపట్టు. ఆ వ్యక్తి నీ జీవితంలో ఆశీర్వాదంగా మారతాడు. అవును బిడ్డ, కొన్నిసార్లు మన జీవితంలో ఎవరో అకస్మాత్తుగా వస్తారు. వాళ్ళు సాయం చేస్తారు, ధైర్యం ఇస్తారు, మార్గం చూపుతారు. వాళ్ళు సాధారణులు కాదు, బాబా పంపిన దూతలు. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, నీకు కనిపించే 3 సంకేతాలను చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో తెలుసుకుందాం రండి. ఈ రాత్రి లేదా రేపు ఉదయం వరకు బాబా నీకు ఈ 3 సంకేతాల్లో ఒకటి చూపిస్తాడు. జాగ్రత్తగా గమనించు. మొదటిది, దీపం తళతళమంటూ వెలగడం, నీ ప్రార్థన విన్నానని బాబా చెప్పే సంకేతం. రెండవది, ఎక్కడో సాయిబాబా ఫోటో లేదా పేరు అనూహ్యంగా కనపడడం, అంటే నీపై దృష్టి ఉందని గుర్తు. మూడవది, ఒక మధురమైన వాసన లేదా సాయినామం వినిపించడం, ఆ సమయంలో బాబా నీతో ఉన్నాడు అని అర్థం. ఈ 3 సంకేతాల్లో ఏదో ఒకటి నీకు కనపడితే తెలుసుకో, నీ కోరిక నెరవేరడం మొదలైంది అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు ఎన్ని కష్టాలు పడినా నీ మనసులో నన్ను మర్చిపోవద్దు. నేను నీతోనే ఉన్నాను. నీ కన్నీళ్లు వృధా కావు. నేను వాటిని ఆశీర్వాదంగా మారుస్తాను. నిన్ను విడిచిపోయిన వారు తిరిగి వస్తారు. నీ జీవితంలో మూసుకుపోయిన తలుపులు తెరుచుకుంటాయి. నీ ఆర్థిక స్థితి, ఆరోగ్యం, ఆనందం ఇవన్నీ తిరిగి వస్తాయి. కానీ ఒక పని చెయ్యి బిడ్డ, ఈ రాత్రి నిద్రకు ముందు ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి మంత్రం 11 సార్లు జపించు. జపించే సమయంలో నీ కోరికను బాబాతో చెప్పుకో. తర్వాత నిద్రపో. నీ కలలో లేదా రేపటి ఉదయంలో ఆ సంకేతం వస్తుంది. నిన్ను తిప్పికొట్టినదే నీకు సహాయం చేసే రూపంలో తిరిగి వస్తుంది. అందుకే నువ్వు నిరాశ చెందకు. ఎదురు చూసే కాలం ఎక్కువైనా బాబా సమయం వచ్చినప్పుడు అద్భుతం జరుగుతుంది. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, నీకు ఎదురయ్యే ప్రతి కష్టం నిన్ను పరీక్షించడానికి కాదు, నీ విశ్వాసాన్ని పెంచడానికి. కష్టాల తర్వాత వచ్చే ఫలితం ఎంతో మధురమైనదిగా ఉంటుంది. నీ జీవితం ఇప్పటి వరకు నిశ్శబ్దంగా సాగిందా? ఇప్పుడు అది మారబోతుంది. ఈ రాత్రి ఆ మార్పు ప్రారంభం కాబోతుంది బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఒక నిజమైన కథ చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. shiridi కి వచ్చిన ఒక భక్తుడు తన కష్టాలను బాబా వద్ద చెప్పాడు. బాబా, నా ఉద్యోగం పోయింది, కుటుంబం నన్ను అర్థం చేసుకోవడం లేదు అని బాధపడ్డాడు. బాబా అప్పుడు నవ్వుతూ ఇలా చెప్పారు, రాత్రి నువ్వు దీపం వెలిగించు, రేపు నీ జీవితంలో వెలుగు వస్తుంది అని. ఆ రాత్రి అతను దీపం వెలిగించి ప్రార్థించాడు. మరో రోజు ఉదయం అతనికి అనుకోని స్థలం నుంచి ఉద్యోగ ఆఫర్ వచ్చింది. అది బాబా సంకేతమే. ఇదే నీ జీవితంలో జరగబోతుంది బిడ్డ, నీవు నమ్మితే చాలు, అద్భుతం జరుగుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ రాత్రి చేయవలసిన సులభమైన పూజ ఒకటి చెప్తాను తల్లి, శ్రద్ధగా విని చెయ్యి అంటున్నారు బాబాగారు. ఏంటో తెలుసుకుందాం రండి.
సాయంత్రం 6:30 తర్వాత ఒక దీపం వెలిగించు. బాబా ఫోటో ముందు ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని 108 సార్లు జపించు. నీ మనసులో ఒక కోరిక చెప్పు. తర్వాత నిద్రపోయే ముందు బాబాకు ధన్యవాదాలు బాబా అని చెప్పు. ఇలా చేసినప్పుడు బాబా నీ మనసును విని సంకేతం పంపుతారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు ఈ వీడియో చూసావంటే అది నా ప్రణాళిక. నేను నీకు సంకేతం పంపబోతున్నాను అని అర్థం. అది నీ కోరిక, నీ ప్రార్థనకు సమాధానం. నువ్వు నమ్మితే నేను చూపిస్తాను, నీ జీవితం మారిపోతుంది. ఈ రాత్రి నిన్ను కలలో కలుసుకుంటాను బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈ రాత్రి నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే అది యాదృచ్ఛికం కాదు. నేను నీ మనసులోని బాధ విన్నాను. నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు, నీ భయం, నీ గందరగోళం అన్నీ నాకు తెలుసు బిడ్డ. నువ్వు అనుకున్నావు కదా ఎవరు నన్ను అర్థం చేసుకోవడం లేదు అని, కానీ నేను నీ ప్రతి ఊపిరిలో ఉన్నాను. నువ్వు ఏడ్చిన రాత్రుల్లో కూడా నేను నీ పక్కనే ఉన్నాను. నువ్వు చూసి ఉండకపోవచ్చు, కానీ నీ కన్నీటి ప్రతి చుక్కను నేను ఆశీర్వాదంగా మార్చడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ రోజు రాత్రి నేను నీకు ఒక సంకేతం పంపబోతున్నాను. అది నీ జీవితాన్ని మార్చబోయే మొదటి అడుగు అవుతుంది బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, అసలు బిడ్డ, నీకు సంకేతం అంటే ఏంటో తెలుసా? తెలియదు కదూ, నేను చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. బిడ్డ, జీవితంలో కొన్ని విషయాలు మనకు అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే నేను పంపే సంకేతాలు మాటల్లో ఉండవు, అవి అనుభవాల్లో ఉంటాయి. కొన్నిసార్లు ఒక పాటలో వచ్చే లైన్, ఎక్కడో సాయిబాబా ఫోటో కనపడడం, లేదా ఒక పిల్లవాడి మాట, అది నేను నీతో మాట్లాడే రూపం. నీకు అనిపించదా ఇది యాదృచ్ఛికమేనా అని? కాదు బిడ్డ, అది యాదృచ్ఛికం కాదు. అది నేను నీకు చెప్పే సమాధానం. ఈ రాత్రి నువ్వు ఆ సంకేతం పొందబోతున్నావు. కానీ నువ్వు దాన్ని గుర్తించాలంటే మనసు నిశ్శబ్దంగా ఉండాలి. బిడ్డ, మనసు ఎక్కువగా కలత చెంది ఉంటే దివ్య సంకేతాలు వినిపించవు. నువ్వు నిశ్శబ్దంగా కూర్చో, గాఢంగా శ్వాస తీసుకో, నీ మనసులో నా పేరును పలుకు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని నువ్వు అది జపించిన ప్రతిసారి నీలో శాంతి ప్రవహిస్తుంది. ఆ శాంతి మధ్యలోనే నేను మాట్లాడతాను. నువ్వు ఈరోజు రాత్రి అలా కూర్చుంటే ఒక ఆలోచన, ఒక స్ఫూర్తి నీకు వస్తుంది. అది నా సంకేతం. నీకు కావాల్సిన దారి అదే. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు బిడ్డ, కానీ కొన్నిసార్లు నమ్మకం తడబడుతుంది. ఎందుకు నా జీవితంలో మాత్రమే ఇన్ని సమస్యలు అని అనుకుంటావు. కానీ నేను చెప్తున్నాను, నీవు ఎంచుకున్న మార్గం సులభం కాదు. అది గొప్పదిగా తీర్చిదిద్దడానికి నేను సిద్ధం చేస్తున్న మార్గం. చెట్టు ఫలమునివ్వడానికి ముందుగా వేరు బలపడాలి కదా, అలాగే నీ ఆత్మ బలపడటానికి నేను కొన్ని పరీక్షలు పంపుతాను. అది శిక్ష కాదు బిడ్డ, అది ఆశీర్వాదం వైపు తీసుకుని వెళ్ళే ఒక సాధన.
ఈ రోజు రాత్రి నువ్వు నిద్రపోయే ముందు మూడు విషయాలు జరగవచ్చు. ఒకటి, నీ చుట్టూ ఎక్కడో సాయిబాబా పేరు వినిపిస్తుంది. అది నేను నీతోనే ఉన్నాను అని చెప్పే సంకేతం. రెండవది, నీ మనసులో ఒక్కసారిగా ప్రశాంతత ఏర్పడుతుంది. అది నీ కష్టం ముగియబోతుంది అనే సూచన. మూడవది, నీ కలలో ఒక తెల్లని వస్త్రధారి రూపం కనపడుతుంది. అది నేనే బిడ్డ, నీ జీవితం మారబోతుందని తెలిపే సంకేతం. ఈ మూడింటిలో ఏదో ఒకటి జరిగిన ఆ క్షణం నుంచి నీ అదృష్టం తిరుగుతుంది. ఇంకా బిడ్డ, విశ్వాసం లేకపోతే అద్భుతం జరగదు. నువ్వు నన్ను ఒక్కసారి నమ్మి పూర్తిగా వదిలేయి, బాబా చూసుకుంటాడు అని చెప్పి నిశ్శబ్దంగా ఉండు. నువ్వు అలా చేసిన క్షణం నుంచి నేను పనిచేయడం మొదలు పెడతాను. నీ కోసం దారులు సులభమవుతాయి, మూసుకుపోయిన తలుపులు తెరుచుకుంటాయి. నువ్వు చేసిన ప్రార్థనలు, నీ కన్నీళ్లు, నీ నమ్మకం ఇవన్నీ కలిపి అద్భుతం సృష్టిస్తాయి. నీకు ఒక నిజమైన భక్తుడి కథ ఒకటి చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఒకసారి ఒక యువకుడు shiridi కి వచ్చాడు. తన జీవితంలో ఆశలు కరిగిపోయాయి. ఆశలన్నీ వదిలేసి బాబా వద్ద ఏడ్చాడు. అతడు అన్నాడు, బాబా నేను అంతమైపోయాను, ఇక నాకేమీ మిగిలింది లేదు అని. అప్పుడు బాబా నవ్వుతూ ఇలా అన్నారు, బిడ్డ, నువ్వు శూన్యమయ్యావంటే ఇప్పుడు నేను నిన్ను నింపగలను. ఆ రాత్రి అతనికి కల వచ్చింది. కలలో బాబా ఒక దీపం వెలిగించాడు. మరో రోజు ఉదయం అతనికి అనుకోని ఉద్యోగం వచ్చింది. అతని జీవితం మారిపోయింది. ఇదే సంకేతం శక్తి బిడ్డ. నమ్మకం ఉన్న చోట నేను తప్పక వస్తాను. నీ ఇంట్లో బాబా ఫోటో ముందు ఒక చిన్న దీపం వెలిగించు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే మంత్రాన్ని 108 సార్లు జపించు. నీ కోరికను హృదయపూర్వకంగా చెప్పు. చివరగా ధన్యవాదాలు బాబా, నువ్వు చూసుకుంటావు అని చెప్పి నిద్రపో. తర్వాత కలలో లేదా రేపు ఉదయానికి నీకు ఏదో ఒక సంకేతం వస్తుంది. దాన్ని గమనించి బిడ్డ, అది నీ భవిష్యత్తు దిశగా నడిపే సంకేతం అవుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ కష్టాలు నీకు శాపం కాదు, అవి నీ సహనానికి పరీక్ష. నేను విన్నాను నీ ప్రార్థనను. ఇప్పటి నుండి నీ జీవితం కొత్త మార్గంలోనికి వెళ్తుంది. ఈ మాట విన్న క్షణం నుంచి నీలో మార్పు మొదలవుతుంది. ఎదురుగా ఉన్న అడ్డంకులు కరిగిపోతాయి. నిన్ను బాధించిన వాళ్ళు సిగ్గుపడతారు. నేను నీకు ఒక అద్భుతం చూపించబోతున్నాను బిడ్డ అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, సంకేతం వచ్చినప్పుడు భయపడవద్దు, అది కొత్త మార్గం ప్రారంభం. మందగమనంగా గమనించిన నమ్మకం వదలొద్దు. నా సమయం ఎప్పుడూ సరైనదే. కృతజ్ఞత చూపు, నీ వద్ద ఉన్న దానికి ధన్యవాదాలు చెప్పు, అప్పుడు కొత్తదాన్ని నేను ఇస్తాను అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు ఎంత దూరంగా ఉన్నా నా దృష్టి ఎప్పుడూ నీ మీదే ఉంటుంది. నువ్వు ఏడుస్తున్నప్పుడు నా గుండె కూడా నొప్పి పడుతుంది. నువ్వు నవ్వినప్పుడు నేను సంతోషిస్తాను. నేను నీకు చెబుతున్న చివరి మాట, ఈ రాత్రి నీ జీవితం కొత్త దిశలోనికి మళ్ళబోతుంది. నువ్వు చూసే ప్రతి సంకేతంలో నా ప్రేమ దాగి ఉంది. నువ్వు దాన్ని గమనించు, నువ్వు నమ్ము, మిగతా పని నేను చేస్తాను అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, ఈ రాత్రి సంకేతం వచ్చిన తర్వాత రేపు ఉదయం నీలో కొత్త ఉత్సాహం, కొత్త శాంతి వస్తుంది. ఎవరూ చేయలేనిది నీవు చేయగలవు. నీ దారిలో ఒక కొత్త వ్యక్తి రావచ్చు. అతనే బాబా పంపిన దూత. నీకు సహాయం చేయడానికి, నీ జీవితాన్ని మార్చడానికి ఆయన వస్తాడు. ఆ వ్యక్తిని నిర్లక్ష్యం చేయవద్దు బిడ్డ. బాబా పంపినవాడు అని తెలుసుకో. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బిడ్డ, కష్టాలు నీకు శత్రువులు కావు. అవి నీ ఆత్మబలాన్ని చూపించడానికి వస్తాయి. నీకు ఎదురైన ప్రతి అడ్డంకి వెనుక ఒక ఆశీర్వాదం దాగి ఉంటుంది. నువ్వు విసుగు చెందవద్దు. ప్రతిసారి నీ జీవితంలో ఏదో ఆగిపోతే తెలుసుకో, కొత్త దారి తెరుచుకుంటుంది. అది బాబా నియమం. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, బిడ్డ, నన్ను దేవాలయంలో మాత్రమే వెతకవద్దు. నీ హృదయంలో కూడా నేను ఉన్నాను. నువ్వు నన్ను పిలవడానికి బిగ్గరగా అరవవలసిన అవసరం లేదు. నీ మనసులో నిశ్శబ్దంగా సాయి అని పలుకు చాలు, నేను వినిపిస్తాను. నువ్వు మాట్లాడకపోయినా నీ కళ్ళలోని మాట నాకు అర్థమవుతుంది. నేను నీకు సమాధానం ఇస్తాను. ఈ రాత్రే ధైర్యంగా ఉండి నిద్రపో బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇప్పుడు ఈ వీడియో ముగిసేసరికి నీ మనసులో ఉన్న భారం తేలిక అవుతుంది. నీ చుట్టూ ఆధ్యాత్మిక శక్తి పరిభ్రమిస్తుంది. ఆ శక్తి నీ హృదయంలో శాంతిని నింపుతుంది. ఈ రాత్రి నువ్వు నిద్రపోయే ముందు బాబా ఫోటో చూసి నువ్వు ఉన్నావు బాబా అని చెప్పు. అది నీకు భయాన్ని దూరం చేస్తుంది. నిన్ను రేపటి కొత్త ఉదయానికి తీసుకువెళ్తుంది. ఇంకా బాబా గారు చివరిగా ఒక మాట చెప్పాలనుకుంటున్నారు. బిడ్డ, నీ కన్నీళ్లు ఆరిపోతున్నాయి. నీ మనసులో వెలుగు మొదలవుతుంది. ఈ రాత్రి నీకు సంకేతం వస్తుంది. అది నీ భవిష్యత్తు దిశగా మొదటి అడుగు. నువ్వు నమ్మితే చాలు, నేను నీ అద్భుతం అవుతాను అంటున్నారు బాబాగారు. చూసారా బాబాగారు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. బాబా ఈ రాత్రి నీ హృదయాన్ని తాకబోతున్నాడు. నువ్వు ఆ సంకేతం గమనించు. రేపు నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవబోతుంది. బాబా నీతోనే ఉన్నాడు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. shiridi saibaba నీకు ఆశీర్వాదాలు అందించబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో విన్నాక మీకు ఎటువంటి ఫీలింగ్ కలిగిందో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదండి. మనమిచ్చే లైక్, కామెంట్ ద్వారా మన భక్తిని బాబా గారికి తెలియచేద్దాం. కాబట్టి వీడియో చూసిన ప్రతిసారి మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.